ఏదైనా ఆశించి సేవ చేసే స్వార్థం, ఆశించకుండా చేసే సేవకు లభించే గుర్తింపు వేరు. పోతంగల్ మండలానికి చెందిన ఎం ఏ హకీమ్ నిస్వార్థంగా సేవ చేయడంతో రాజకీయ సేవా రంగాలను గుర్తించి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఇది ఊహించలేని అరుదైన గౌరవమని వారి కుటుంబ సభ్యులు ఆనంద భూపాల మధ్య వెల్లిబుచ్చారు. పోతంగల్ మండలానికి చెందిన ఎం ఏ హకీమ్ సామాజిక సేవా రంగంలో పరిచయం అక్కరలేని వ్యక్తి. ఎదుటివారి కష్టాల్లో భాగస్వామ్యులై వారికి తగిన సేవ చేయడం ఆయన నైజం. అలాంటి వ్యక్తి చేస్తున్న సేవలను గుర్తించారు. హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో గల మినర్వర్ కాఫీ హోటల్ సమీపంలో శ్రీముఖి కాంప్లెక్స్ యూనియన్ బ్యాంక్ రెండవ అంతస్తులో కళాకారుల అనుబంధ సంఘం ఆధ్వర్యం తెలంగాణ స్నేహ మంత్రిత్వ శాఖ గౌరవ డాక్టరేట్ అవార్డులు మరియు గ్లోబల్ ఐకాన్ ఎక్సలెన్స్ అవార్డు ప్రదాన కార్యక్రమం జరిగింది. మాజీ కేంద్ర మంత్రి doctor Venugopalachari, senior journalist doctor Shankar Narayana చేతుల మీదుగా డాక్టరేట్ అవార్డుతో పాటు గ్లోబల్ ఐకాన్ అవార్డు అందుకున్నారు.
నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాన్నకి ఇది గ్లోబల్ ఐకాన్ ఎక్సలెన్స్ అవార్డు దొరకడం అనేది తన ఇచ్చిన సర్వీసెస్కి, అంటే ఎవరికి ఎక్స్పెక్ట్ చేయకుండా ఆయన చేసిన సేవలకి ఈరోజు గాడ్ అనేది ఆయన యాజ్ రికగ్నైజేషన్గా డాక్టరేట్గా ఇచ్చారు. అది చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచే చూస్తూనే ఉన్నాను నాన్నకి ఎప్పుడు ఎవరో ఒకరికి హెల్ప్ చేయడము, ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడం అనేది చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చూస్తూనే ఉన్నాను. సో అదే మేము చిన్నప్పటి నుంచి చూసిందే మాకు కూడా అదే ఒకటి ఏమంటారు నర్చరింగ్గా ఇచ్చారనమాట. సో మేము కూడా అదే సర్వీసెస్ లాగా సేమ్ అలానే ఇస్తూ ఉన్నాను. సో నేను చాలా ప్రౌడ్గా ఉన్నాను, అంటే ఇది నా real hero and real inspiration అని నా నాన్న ఉన్నారని చాలా చాలా అంటే చాలా ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. So salute to soul of my daddy. అంటే ఈరోజు ఇన్ని రోజులు సర్వీసెస్, ఫ్రీ సర్వీసెస్, ఏ సర్వీసెస్ అన్ని అందరికీ హెల్ప్ చేయడము, ఏది ఆశపడకుండా ఆయన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారు. ఆ ఆశపడకుండా ఇచ్చినందుకు గాడ్ ఈరోజు ఇంత పెద్ద రికగ్నిషన్ ఇచ్చినందుకు నేను చాలా చాలా గర్వపడుతున్నాను. యాజ్ ఎ డాటర్గా నేను చాలా గర్వపడుతున్నాను. మా డాడీకి ఇట్లాంటి ఇంకా రికగ్నిషన్స్ దొరకాలని ఇంకా లైఫ్లో నేను చాలా ఆశిస్తున్నాను. సో ఈ సర్వీసెస్కి డాడీ కాకుండా డాడీ సోల్కి చాలా సల్యూట్ అని నేను కొడతాను అనమాట. Thank you so much.